చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు మీడియా సమావేశాన్ని పెట్టడం జరిగింది.
ఇదో మెసేజ్ పెట్టాము మామూలుగా ప్రభుత్వం అంటే పెట్టేసేవాళ్ళు, చాలా మంది పెట్టారు కూడా. కానీ మనకు ఆ సమయంలో మన సమస్య
పదమూడు సంవత్సరాలు శ్రీధరన్నతోటి ప్రయాణించారని
సబ్జెక్ట్ మాస్టర్ బాగా చేయాలి.
జయవర్ధన్ గారి సతీమణి అయినటువంటి నన్ను ఈరోజు
దానివల్ల అందుకని మళ్ళీ మెసేజ్ పెడదామని.
మేయర్ని చేశారు శ్రీధరన్న గారు. మళ్ళీ మేము చేసినటువంటి తప్పుని సరిదిద్దుకొని మేము శ్రీధరన్న ఒకటే అడుగుతున్నా, మా తప్పుని మన్నించి మళ్ళీ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మాత్రమే ఈ మీడియా సమావేశాన్ని పెట్టడం జరిగింది.
ఏ విధంగా నాకు తెలిసింది అయినా ఏదైనా మెసేజ్ పెడదామని.
మేము శ్రీధరన్నతోటి ఇప్పటి వరకు మాట్లాడడం జరగలేదు. శ్రీధరన్న ఎప్పుడైతే అధికార పక్షాన్ని వదిలేసి
ప్రెస్ మీట్ పెట్టకముందు ఇదంతా
ప్రతిపక్షంకి వెళ్ళారో శ్రీధరన్న వెంట మేము కూడా వెళ్ళడం జరిగింది. మీరందరూ కూడా చూస్తుంటారు.
అవును, నా నేను దాని
నేను ఒక ప్రెస్ మీట్ ద్వారా శ్రీధరన్న దగ్గర చెప్పడం జరిగింది. శ్రీధరన్న చెప్తే రాజీనామానికైనా సిద్ధంగా ఉన్నాను, బాధతో కాదు సంతోషంగానే.
దాని దానిలో నాది అసలు డౌట్ అది మీరు చెప్పండి.
శ్రీధరన్నతోటే ఎనిమిది సం ఎనిమిది నెలలు నేను ప్రయాణించడం జరిగింది. మా శక్తికి మించి కూడా మేము అధికార పక్షం వాళ్ళతోటి మేము వాళ్ళతోటి ఎదుర్కోవడం జరిగింది.
బర్త్డే అనుకుందామా లేకపోతే ఆమె
మా శక్తికి మించి దాటి వెళ్ళిపోవడం వల్ల, మా పర్సనల్గా కూడా రావడం వల్ల మేము శ్రీధరన్నని వదిలి వెళ్ళడం జరిగింది.
అవును. ఎవరు
అందరికి కూడా తెలుసు మేము శ్రీధరన్న భక్తులమని.
మాకు మాకు వచ్చి ఫోన్ చేసి చెప్తే
శ్రీధరన్న మమ్మల్ని మన్నించి హక్కును చేర్చుకున్నా
నేను మళ్ళీ
ఆయనకి కూడా
లేకపోయినా మేము ఎప్పుడు అదే మనోభావంతో మెలుగుతామని, శ్రీధరన్న భక్తుల్లాగే ఉంటామని తెలియజేసుకుంటూ ఈరోజు మేము మీడియా సమావేశం ద్వారా ఒకటే కోరుతున్నాం.
నేను మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి
ఫోన్ చేసి అందుకని
శ్రీధరన్నని, గిరిధరన్నని, వారి కుటుంబ సభ్యులు మమ్మల్ని ఎంతో బాగా నన్ను కానీ మా హస్బెండ్ని కానీ చూసుకోవడం జరిగింది. వారందరూ కూడా మమ్మల్ని మన్నించి వారందరూ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మాత్రమే మేము కోరుతూ ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టడం జరిగిందని.
భర్త మీద వచ్చిన ఆరోపణల మీద మేడం.
నీకేం నేను కొట్లాడు ఏమవుతుంది, కక్ష తీర్చుకుందామని వెయిట్ చేస్తాను.
ఇప్పుడు వచ్చినటువంటి ఆరోపణ అవాస్తవం కాబట్టి దాని గురించి మేము ఎక్కువ ఆలోచించాలనుకోలేదు. అయినా కూడా అధికారులు దాని మీద సంబంధించి ఎటువంటి విచారణకి వచ్చింది మా హస్బెండ్ మీద కాబట్టి ఎటువంటి విచారణ చేసినా దాంట్లో నా సైడ్ నుంచి మేయర్గా పూర్తి స్థాయిలో వాళ్ళకి సపోర్ట్ చేస్తాను. అది నిరూపణ అయితే దానికి ఏం చర్యలు తీసుకున్నా మేము రెడీ అని కూడా తెలియజేస్తాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.